మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షాలతో మా నాయకులు నందం అబద్దయ్య గారి దంపతులు, మా నాయకులు దామర్ల రాజు గారి దంపతులు విశేషంగా మన రాష్ట్ర పరిపాలన నూరు రోజులు పూర్తయిన సందర్భంలో స్వామివారికి వేడుకుంటూ సుభిక్షమైనటువంటి సుపరిపాలన అందిస్తున్నటువంటి చంద్రబాబు గారి కుటుంబం ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ప్రార్థన చేస్తూ విశేషమైనటువంటి కళ్యాణాలు జరిపిన సందర్భంలో ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః.
అందరికీ నమస్కారాలు. మా ప్రియతమ నాయకులు, జాతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు నాలుగో దఫా ముఖ్యమంత్రిగా అయ్యి ఇప్పటికీ వంద రోజులు పూర్తయిన సందర్భంగా మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో మరి నేను, పట్టణ పార్టీ అధ్యక్షులు దామర్ల రాజు గారు, మరి మా యువ నాయకుడు నారా లోకేష్ గారు మరి ఈ యొక్క రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచేదానికి వంద రోజుల్లో కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన సంగతి మనందరికీ కూడా తెలుసు. ఈ సందర్భంగా పురస్కరించుకొని స్వామివారికి కళ్యాణం చేయించడం జరిగింది. మరి అదేవిధంగా నారా లోకేష్ గారు, భువనేశ్వరి గారు వంద సంవత్సరాలు జీవించి ఈ ప్రభు ఈ రాష్ట్రంలో సుదీర్ఘకాలం పరిపాలన చేయాలని, అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా మరి సుదీర్ఘకాలం పరిపాలన చేయాలని, రాబోయే రోజుల్లో మరి నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా చూడాలని మేము ఈ దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఇచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటా ఉన్నాం.
జై లక్ష్మీ నరసింహ, జై జై లక్ష్మీ నరసింహ. ఈరోజు మంగళగిరి క్షేత్రమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ పెద్దలు, గౌరవనీయులు, నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య గారి కుటుంబ సభ్యులతో, అలాగే మా కుటుంబ సభ్యులతో, అలాగే ఒక పెద్దలు మంగారావు గారు, అలాగే శ్రేష్ఠి గారు, అలాగే పాలకు మాజీ పాలక సభ్యురాలైనటువంటి వారి కుటుంబ సభ్యులందరూ ఆధ్వర్యంలో మరి స్వామివారికి కళ్యాణం నిర్వహించడం జరిగింది. అలాగే తదనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు కూడా నిర్వహించడం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్రంలో గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రాష్ట్రం ఎంత అగమ్యగోచరంలో ఏర్పడిందో మనందరం కూడా చూసాం. కరోనా నుండి విపత్తు పరిస్థితుల్లో కూడా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలను గాలికి వదిలేశారు. మరి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఈ రోజుకి వంద రోజులు పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ వంద రోజుల్లోనే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి గమనించారు, మరి గత ప్రభుత్వంలో పరిపాలన ఎలా ఉంది, మరి ఇప్పుడు ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందో కూడా ఒకసారి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి గత పది రోజుల క్రితం ఏర్పడినటువంటి వర్షాలు వరదల వల్ల కూడా మరి మంగళగిరి కానివ్వండి, విజయవాడ కానివ్వండి, రాష్ట్రంలో కొన్ని లోతట్టు ప్రాంతాల్లో ఎలాంటి ఇబ్బందులు పడ్డారో కూడా మనం చూసాం. మరి విజయవాడ సింగనగర్ ఏరియా, భవానీపురం వంటి ఏరియాలో మరి ఏదైతే డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా మరి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు కష్టం వస్తే అర నిమిషం కూడా ఆలోచన చేయకుండా మరి వాళ్ళ కష్టాలన్నీ కూడా తీరే వరకు కూడా వారి ఇబ్బందులన్నింటినీ కూడా దగ్గరుండి పరిష్కరించి అధికారులు అంతరంగాన్ని అంతా కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి మరి ఈ వరదల్లోనే మరి ఆయన అక్కడ కనీసం ఇంటికి కూడా వెళ్లకుండా బస్సులోనే నిద్రిస్తూ మరి బస్సులోనే అక్కడ ఉంటూ ఉండి కూడా ప్రజలకు ఎప్పటికప్పుడు ఇరవై నాలుగు గంటలు కూడా వారికి అనునిత్యం కూడా మరి రాష్ట్ర ప్రజల కోసం కష్టపడినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
ఆ వరదల్లో వయసులో దిగి
ప్రజలు కూడా ఒకసారి గమనించాలి, ఏ నాయకుడైతే మనకి ఇబ్బంది వచ్చినప్పుడు అండగా ఉంటారో ఆ నాయకుడు మనందరం కూడా ఎప్పుడు కూడా వెంటుండి ఉండాలని చెప్పి ఆలోచన చేయాలి. మరి అలాగే ఈ నియోజకవర్గంలో మరి ముఖ్యంగా మంగళగిరిలో మా ఎమ్మెల్యే గారు, రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు కూడా మరి నియోజకవర్గంలో పర్యటన చేశారు. మరి ఈ ప్రాంతంలో కూడా ఎక్కువగా మంగళగిరిలో చేనేత కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయి. మరి వాళ్ళందరూ కూడా వృత్తి లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారందరూ కూడా ఆదుకోవాలని చెప్పని చెప్పడం తక్షణమే అధికారుల ద్వారా మరి వాళ్ళందరూ కూడా ఆదుకోవడం జరిగింది. అలాగే మరి ఇప్పుడు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మరి వారికి కూడా ఇప్పుడు మరి ఈ రోజు కూడా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. నిన్న చంద్రబాబు గారు అనౌన్స్ చేయడం జరిగింది. ఈ రోజే మరి వారందరూ కూడా ఆదుకోవడం, దాదాపు ఇరవై ఐదు కేజీలు రైస్ కూడా ఇవ్వాలని చెప్పని చెప్పని ప్రభుత్వం కూడా నిర్ణయించడం, మరి రేపు ఎల్లుండి ఈ రోజుల్లోనే మరి వాటిని కూడా పరిష్కారం చేయడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కానివ్వండి, మరి ఐదు సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రం కూడా అలాగే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా ప్రజలందరికీ చేరువవుతూ ఉండి ప్రజలతో మమేకం అవుతూ మరి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
నరసింహాయ నమః. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మరి ఇంకా నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి ఈ భక్తుల్ని ప్రజల్ని పాలించే మహానుభావుడు చల్లగుండాలని లక్ష్మీ నరసింహస్వామిని పరిపూర్ణంగా మనసుతో కోరి ఆయన పూజలు చేయించడం అయింది.